ధరణి తెచ్చినప్పుడు కనీసం ఒక ఇంటి మనిషికి, ఒక కంటి మనిషికి, ఒక గ్రామంలో ఎవరికి తెలియదు. ధరణి పెట్టినప్పుడు ఎవరైనా చెప్పిందా? ఎవరైనా చెప్పిందా? చెప్పలే. కనీసం ఒక అధికారి కూడా ధరణి వచ్చింది అని ఒక గ్రామానికి వచ్చి చెప్పలేదు. అది రాత్రే ఓపెన్ అయింది, మళ్ళీ రాత్రే మూతపడ్డాయి. కాబట్టి ఆ ధరణి వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. ధరణి అనేది దానివల్ల కొన్ని కుటుంబాలే లాభపడ్డాయి. అది ఏ కుటుంబం అనేది మీ అందరికీ తెలుసు. ఒక కల్వకుంట్ల కుటుంబం అనేది లాభపడ్డది ధరణి తెచ్చి. ధరణితోని పేదలందరినీ, రైతులను ఇబ్బంది పెట్టింది, నానా ఇబ్బంది పెట్టింది. అన్నదమ్ముల పంచాయతీ, ఊర్ల పంచాయతీ, ఒక పేరు మీద ఒక పేరుకు పోవడం, లేకుంటే ఆ భూమి లేకున్నా కూడా పాస్బుక్ రావడం, లేకుంటే ఎప్పుడో గతంలో సాదా పేపర్ మీద ఎవరు అమ్మితే కొనుక్కున్నా మళ్ళీ వారి పేరు మీదకే పోయి పాపం మళ్ళీ రిజిస్ట్రేషన్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ లేక చివరికి కోర్టుల చుట్టూ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అన్ని కూడా ఈరోజు ఎలాంటి సమస్యలు లేకుండా మీ దగ్గరికే ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చింది. ఈరోజు 4 గంటల వరకు ఉంటారు. ఎవరైనా మిస్ అయినా కూడా, ఎవరైనా రాలేకపోయినా కూడా మళ్ళీ మన యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో దానికి సంబంధించిన ఒక డెస్క్, హెల్ప్ డెస్క్ ఉంటుంది. అక్కడ పోయి మీరు అప్లై చేయొచ్చు. యాదగిరి అన్న ఇప్పుడు మేడం చెప్పినట్టు 294లో ఏదో ప్రాబ్లం ఉన్నది అంటున్నారు. కాబట్టి గ్రామస్తులను అందరినీ కూర్చొని విచారించి అది ఏంది, దానికి కావాలా వద్దా, ఆ సర్వే నెంబర్ ఉందా లేదా అనేది మొత్తం టోటల్ గా వాళ్ళు సర్వే చేసి క్లారిటీ ఇస్తారు. లేకుంటే ఎందుకంటే మళ్ళీ దొంగ పాస్బుక్లు తయారవుతుంది దానిపైన. అలాంటి వ్యవస్థ లేకుండా ఈరోజు మొత్తం యంత్రాంగం మీ దగ్గరకు వచ్చి మనం కోర్టుల చుట్టూ తిరిగి డబ్బులు ఎన్నో వేస్ట్ చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మొత్తం ప్రభుత్వం ప్రజల వద్దకు పంపించింది. ప్రజాపాలన అంటే మీకు నిదర్శనం. మీరందరూ గమనించండి దయచేసి. ఏదో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా మాట ఇచ్చిందంటే తప్పక నెరవేరుస్తుంది. 6 గ్యారెంటీలు ఇచ్చింది, 6 గ్యారెంటీలు ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తుంది. ఎంతో ఇబ్బందులు, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉండే. ఇక్కడ ఉన్న ఉద్యోగులందరికీ కూడా 15వ తారీఖు వరకు జీతం రాలే. కానీ ఈరోజు 1st తారీఖే జీతం పడేది. నేను రిటైర్డ్ అయినా నా ఫస్ట్ నిన్న మొన్ననే ఫస్ట్కే పడ్డాయి పైసలు. నా జీతం నాకు అకౌంట్లో పడతాయి, చూడంగానే అకౌంట్లో కనబడుతున్నాయి. కానీ 15వ తారీఖు వరకు జీతాలు రాకుండా ఇబ్బంది పడి సిబిల్ స్కోర్ పోయి ఎన్నో ఇబ్బందులు పడ్డ ఈ మన ప్రభుత్వ అధికారులు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఎవరైతే ధరణితోని తమ అన్యాయం జరిగిందో తప్పనిసరిగా ఈ రోజు 4 గంటల వరకు మీరు తీసుకురండి. ఈ యొక్క భూభారతి చట్టం తయారు చేసిన మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, అలాగే పొంగులేటి శ్రీనివాస్ అన్న రెవెన్యూ మినిస్టర్ మరియు IT మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసే ధన్యవాదాలు మీ అందరి తరఫున.
ఎందుకంటే అంత యంత్రాంగాన్ని మన దగ్గరికి పంపించి మీ చిన్న చిన్న సమస్యలకు కూడా ఒక 10 రూపాయలు ఖర్చు లేకుండా మీరు అప్లై చేసుకునే విధంగా ఫార్మేట్ తయారు చేసి ఫామ్ మీకే ఇచ్చి మీరు నింపే విధంగా, అంటే మీరు ఎక్కడికైనా పోతే అప్పుడు మీ సేవలు అప్లై చేయమన్నారు ధరణి అప్పుడు, అవునా? మీ సేవలు అప్లై చేస్తే ఎంత తీసుకున్నారు పైసలు? 100 రూపాయల? చూడండి, చాలానికి 100. మీరు దగ్గర ఉంటేనేమో పర్లేదు. రెవెన్యూ సదస్సుల పైన యావత్ యంత్రాంగాన్ని తీసుకొని వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చైర్మన్ రమ్మన్నాడు.
అలాగే ఎంఆర్ఓ వారి సిబ్బందికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, నరుకు వెంకటయ్య గారికి, మండల అధ్యక్షులైన ఎద్దు సత్యన్న, అలాగే మార్కెట్ మన గుంపల్లి దేవేంద్రరావు స్టేట్ మన జిల్లా
సెంట్రల్ కిసాన్ అధ్యక్షుడు
కిసాన్ అధ్యక్షులు గారికి, బ్లాక్ అధ్యక్షులైన సోదరుడు
పేరు
రాజిరెడ్డి గారికి, అబ్బిడి రాజిరెడ్డి గారికి, ఇంటి పేరుతో గుర్తుందని అట్లేం లేదు, అబ్బిడి రాజిరెడ్డి గారికి, తర్వాత సాయి అరుణ మర్పట్ల అరుణ సాయి ఎక్స్ సర్పంచ్, మా మహేందర్ రెడ్డి హసన్పర్తి మండల అధ్యక్షులు,
ఐలో నేను మహేష్
ఐలోని మహేష్ అధ్యక్షులు, సోదరి మహిళా అధ్యక్షురాలు, తర్వాత సోదరుడు దశరథం గ్రామాధ్యక్షుడు, మిగతా అమ్మలకు అన్నలకు అందరికీ, వ్యవసాయదారులు ఎవరైతే వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
పోషాలి
ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఎందుకంటే ఇంత చక్కటి ప్రోగ్రాం మీరు మమ్మల్ని గుర్తించండి కొంచెం దయచేసి మీడియా మిత్రులను కోరుకుంటున్నాం. ఏనాడు కూడా 10 ఏళ్లలో ధరణి రాత్రి రాత్రి ప్రాబ్లం నుంచి ఆ ధరణితోని దోసుకున్న ప్రభుత్వం ఒకరోజు కూడా రైతుల కోసం ఆలోచించలేదు.
తీసారా
మీరందరూ సాక్షులు దీనికి, అవునా కదా? రైతులను నువ్వు ఒక్కనే అంటాను, ఎవరు లేరా రైతులు ఇక్కడ? ఇంతమంది సమస్యలు ఉన్నాయి. మీరు కొంచెం
మీడియా మిత్రులు రిక్వెస్ట్, చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి.
పోయింది కదా.
మూడు మూడు జత.
ఈరోజు మరి మండల రెవెన్యూ అధికారి అంటే మేజిస్ట్రేట్, మళ్ళా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మేజిస్ట్రేట్ గారు ఇక్కడికి వచ్చారు వాళ్ళ అధికార బృందంతో. మీ సమస్యల కోసం గత 10 ఏళ్ళు పడ్డ గోసలన్నీ కూడా ఈ భూభారతి చట్టం ద్వారా తప్పనిసరిగా మనందరికీ న్యాయం జరుగుతుందని, అలాగే బస్సుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరిగేదానికి ఆటోల ఖర్చులు అనుకుంటా కదా, ఇచ్చిందా?
ఇచ్చింది.
మరి దానికి పైసలు తీసుకున్నారా ఏమన్నా ఆర్టీఓ ఎంఆర్ఓ గారు?
రూపాయి కూడా.
తీసుకోలేదా? గట్టిగా చెప్తలేదు, తీసుకోలే కదా. మరి ఒకసారి ఆలోచించండి, మీరు మన వర్ధన్నపేట ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలంటే ఎంత ఆటో ఛార్జ్ ఇక్కడ నుండి? 30 రూపాయలు ఆటో ఛార్జ్ పెట్టుకొని మధ్యాహ్నం అయితే అక్కడ చాయ్ టిఫిన్ ఏమైనా తినాలి ఆకలి అయితే దానికి ఒక 30 రూపాయలు వేసుకోండి, 500 కూలి.
కూలి ఒక 500 రూపాయలు రోజు 1000 రూపాయలు
అన్న vice chairman, market vice chairman గారు రండి, తిరుపతి గారు.
చూడండి.
60 రూపాయలు పోవడానికి 30 రూపాయలు అమ్మా, లేక పోయి రావడానికి 100 రూపాయలు ఖర్చు అక్కడ. అలాంటిది ఒక పైసా ఖర్చు కాకుండా మీ దగ్గరికి యంత్రాంగాన్ని పంపించిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా రెవెన్యూ మినిస్టర్ అయిన పొంగులేటి సీనన్న గారికి, వారి క్యాబినెట్ మినిస్టర్ కు మీ అందరి తరఫున, మీ అందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గొప్ప సదస్సు నేను మేడం గారిని రిక్వెస్ట్ చేసిన, ఏం తీసుకుందాం ఫస్ట్ అంటే వరంగల్ తీసుకోండి మేడం, మా వర్ధన్నపేట తీసుకోండి అంటే సరే అని వర్ధన్నపేటలో ఫస్ట్ గ్రామాన్ని బండవతాపురాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. వారు ఎన్ని పనులున్నా కూడా, అంటే చాలా బిజీ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. కలెక్టర్ అంటే ఒక మన పనే కాదు, చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నీ వదిలిపెట్టి ఈరోజు ముఖ్యంగా మీకోసం కూర్చొని అన్ని సమస్యలు విని అవగాహన కలుసుకొని ఎంత టోటల్ ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత సమస్య ఉన్నది, రైతు బంధు ఎవరికి రాలేదు, రైతు రుణమాఫీ ఎవరికి రాలేదు, అలాగే ఇంకా సాదా పైనామా కానివ్వండి, లేకుంటే పాస్బుక్ నాకు భూమి లేకుండా నా పేరు మీద వచ్చింది ధరణితో, లేకుంటే నాకు పోయిన ప్రభుత్వం అండగా ఉన్నాయని భూమి లేకున్నా కూడా ఒక పాస్బుక్ తీసుకొని దాంట్లో ఆ డబ్బులు ఏది రైతు బంధు వేయించుకునే సందర్భాలు కూడా చూసినాం.
రైట్.
ఒక నాకు హన్మకొండలు కూడా ఒకటి నా దృష్టికి వచ్చింది, దానిపైన ఆ పైసలు కూడా మళ్ళా కక్కేయాలి, ఆ పైసలన్నీ తీసుకునే కక్కేయాలి, జైలు కూడా పంపాలి వాళ్ళ అసొంటోళ్ళను. సో ఇడిచిపెట్టేది లేదు. అలాగే మన దళితులకు ఇచ్చిన భూములు వాటిని కూడా ధరణిలో కనపడకుండా వాటిని కూడా కొందరు వాళ్ళ పేర్ల మీద చేసుకోవడం, పాపం ఆ దళిత ఒక ఎకరం భూమిని కూడా కాకుండా నోటికాడ వచ్చే ఎకరాన్ని కూడా కాకుండా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దానికి కూడా పాస్బుక్ పెడితే బ్యాంక్ రుణం ఇచ్చేది కదా సత్యాన. సో ఇప్పుడు అది కాలేదు, ఈ 10 ఏళ్లలో ఒక పైసా కూడా రాలేదు. ఎంఆర్ఓ అంతే కదా, అసైన్ భూమికి కూడా రుణం ఇచ్చేది. సో ఇప్పుడు రావట్లేదు.
ఇప్పుడు రావట్లేదు.
కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని మేము ముందుకు వచ్చి గత పాలకులు చేసిన పాపాన్ని, వాళ్ళు చేసిన పాపం మన మీద రుద్ది వారికి జేబులు వాళ్ళకు నింపుకునేటట్టు ధరణి పేరుతోని ఎన్నో భూములను వెనకటనైతే చాలా పైన రసీదో మసీదో అనేది వెనకట రసీదునన్నా నమ్మాలి, లేదంటే మసీదునన్నా. అంటే మసీద్ అంటే గుడి కావచ్చు, మస్జిద్ కావచ్చు, చర్చ్ కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు. అంటే రసీదు అంటేనే ఒక చిన్న పేపర్ మీద అప్పుడు వెనకట ఏలుముద్ర, కానీ ఏలుముద్ర గాడు అంటాం, కానీ చాలా గొప్పది ఏలుముద్ర. ఏలుముద్ర వేసినామంటే ప్రపంచంలో ఎవరి ఒక ఏలుముద్ర ఒకరిది కలవది, అంత గొప్ప ఆలోచన మన పెద్దలది. ఏలుముద్ర వేయించుకునే వాళ్ళు. ఆ ఏలుముద్ర ఇప్పుడు సంతకాలు పెడుతున్నాం, సంతకాలు ఫోర్జరీ చేస్తారు. అంటే ఫోర్జరీ అంటే ఏంటి? నకలు, సేమ్ సంతకం.
సేమ్ సంతకం.
నా సంతకం ఇంకో లేకుంటే కలెక్టర్ గారి మేడందో నాదో లేక ఎంఆర్ఓదో ఫోర్జరీ సంతకాలు చేసి తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అదే ఏలుముద్ర, ఇప్పుడు ఏలుముద్ర సిస్టమ్ కూడా ఉంది కదా సార్, కంపల్సరీ ఇవ్వాలి మనం. సో ఇంత ఏలుముద్ర గాడు అనేది, కానీ ఏలుముద్ర మన పెద్దలు ఆలోచించి చేసింది కాదు. సంతకంతో పాటు ఏలుముద్ర కూడా తీసుకునేది. ఆ ఏలుముద్ర ప్రపంచంలో ఒకరికి మన ఇంట్లో ఉన్న అన్నదమ్ములకు కూడా మ్యాచ్ కాదు. సో ఇంత గొప్ప దాన్ని కూడా దుర్వినియోగం చేసి ధరణి పేరుతోని ఇక్కడ రాత్రి ఏదో అధికారికి ఫోన్ వచ్చేది, ఫలానా వెబ్సైట్ ఓపెన్ చేయండి, ధరణి వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఫలానా ల్యాండ్లు ఎవరున్నారు చూడండి అని చెప్పి పనులు చేపించుకొని ఆ భూములను కూడా అన్యాక్రాంతం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అప్పుడు వెనకట దొరలు పాపం కొంతమందికి అప్పుడు మనం దొరలను పిలుచుకున్న వాళ్ళు, లేకుంటే వాళ్ళ దగ్గర కూలి కైకులు చేసిన వాళ్ళకు వారికి 1 ఎకరము 2 ఎకరాలు రాసిచ్చేది. అటువంటి పేపర్ను కూడా పక్కన పెట్టి మళ్ళా ఆ దొరగారి పేరు మీద పోతే పాపం ఈయన మళ్ళా చెప్పులు అరేటట దొర హైదరాబాద్ లో ఎక్కడ ఉంటే అయ్యా బాగా మళ్ళా నాకు భూమి రాలేదు, నాకు పాస్బుక్ రాలేదు, నువ్వు సంతకం పెడతారా అంటే చల్ మా ఎక్కడ మీద మీ అయ్యా మా అయ్యమ్మలే మీ అయ్యమ్మలే ఎవరు కొనలేదని ఇట్లా అబద్ధాలు చెప్పిన సందర్భాలు కూడా చూస్తే కేసులు వచ్చినాయి. ఎందుకంటే నేను 35 ఏళ్లలో చేసిన కదా సర్వీస్, మొన్న లాస్ట్ వరకు ఉన్నా. ఈ ధరణి వచ్చినప్పుడు కూడా అధికారంలో చాలా గొడవలు, పోలీస్ స్టేషన్ చుట్టూ గొడవలు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే పాపం ఎంఆర్ఓలకు అధికారం లేదు, మేడం కలెక్టర్స్ కూడా ధరణి పైన ఎలాంటి మోడిఫికేషన్ అంటే ఏమంటారు మార్పులు చేర్పులు చేసే అధికారం కూడా లేకుండా పోయింది. కాబట్టి ఈ ధరణి పైన అప్పుడు మన పిసిసి అధ్యక్షులు ఏదైతే నా కోసం మీటింగ్ వచ్చి నన్ను గెలిపియండి, మమ్మల్ని గెలిపియండి, నారాయణ గెలిపియండి, ధరణిని తుంగల దొక్కుతాం, ధరణిని బంగాళ కలుపుతామని చెప్పిండు, మాట ఇచ్చిండు. అదే మాట ప్రకారంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాట మీద నిలబడి రైతుల పక్షపాతాన్ని ఉండి రైతుకు మేలు జరిగే విధంగా మన యొక్క రెవెన్యూ శాఖ మంత్రులైన పొంగులేటి సీనన్న, అన్ని మనం ఒకటే కాదు, ఇతర స్టేట్స్ నుండి అంటే ఇతర రాష్ట్రాల నుండి కూడా అక్కడ ఎలా ఉన్నాయి చట్టాలు ఈ భూముల పైన అనేది తెప్పించుకొని వాటిని అన్నింటిని పరిశీలించి ధరణి చేసిన వాళ్ళను కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి ఎవరైతే ధరణి తయారు చేసిండ్రో ఆ యొక్క సంస్థల సూచనలు కూడా తీసుకొని, అలాగే మన కాంగ్రెస్ సీనియర్ నాయకులైన కమిటీ సభ్యుడు కోదండరామరెడ్డి గారు ప్రతి జిల్లాకు వచ్చి గ్రామాలకు వచ్చి అందరి రైతుల సూచనలు తీసుకొని ఈ చట్టాన్ని ఏ విధంగా రైతుకు అందుబాటులో విధంగా అధికారులకు ఎలాంటి సమస్యలు లేకుండా ఈ యొక్క అవగాహన చట్టాన్ని తీసుకొని ఈ రోజు ఆ చట్టాన్ని పూర్తి చేసిన సందర్భంగా ఆ రోజు ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినా. అందుకు మీకు ప్రత్యేకంగా నా హృదయపూర్వక శిరస్సు నమస్కారం చేస్తాను. ఆ రోజు ఇదే చెట్టు కింద మాట్లాడిపోయాను మీతో అందరితో.
రాత్రిపూట
అప్పుడు సాయి వీళ్ళందరూ వచ్చి మనతోని జాయిన్ కావడం, చలో నైట్ లో వచ్చి జాయిన్ అయినా.
నైట్ నైట్.
నైట్.
సో అందరికీ ఒక మాట ఇచ్చిన, ఇక్కడ క్లాస్ రూమ్లు కడతాను, తప్పనిసరిగా ఇక్కడ క్లాస్ రూమ్లు కూడా కట్టిస్తాను. మీరు అందరూ ఆశీర్వదించారు కాబట్టి భూధరణి చట్టంలో నాకు కూడా ఓటేసి హక్కు కలిగింది. ఈ యొక్క భూభారతి చట్టం తయారయ్యేటప్పుడు అందరు ఎమ్మెల్యేలు చేయెత్తాలి. స్పీకర్ గారు అడుగుతారు, ఈ చట్టం మీకు నచ్చిందా, Say yes or no. Yes అంటే చేతులు ఎత్తండి అంటారు, ఎస్ అంటే చేతులు ఎత్తుతాం. కానీ ఆ రోజు ఈ యొక్క గత ప్రభుత్వం ఏదైతుందో కల్వకుంట్ల ప్రభుత్వం, అది కుటుంబ పాలన తప్ప ప్రజాపాలన కాదు. ఇది ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఇట్లా ప్రజల దగ్గరికి వచ్చి మీ అందరికీ సేవలు చేసేదే ప్రజాపాలన. ప్రజాపాలన చేసే విధంగా ఈ రోజు ప్రభుత్వం మాటిచ్చింది, ఇనుప కంచెలను తొలగించింది, ఈ రోజు వచ్చి ఆమోదిస్తారు. కానీ ఆ రోజు ఆ సభలో అదే కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో మొత్తం ఆ చట్టాన్ని చింపి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద పేపర్లు ఇసేసి మొత్తం దాడి చేసేంత పనిచేసి స్పీకర్ గారిని అవమానపరచంగా వారిపైన కాగితాలు ఇసేసి వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. అంటే ప్రజల పట్ల, రైతు పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటిది అనేది మీరు ఒకసారి గమనించండి. అందుకే ఈ భూ తరంగం తుంగలు దొక్కి భూభారతి చట్టం తెచ్చిన మన యొక్క ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చి ఈరోజు చూడండి, అందరు అధికారులు వేసుకొని మీ దగ్గర కూర్చున్నారు. మీ సమస్యలు తెలియపరచండి. ఒకవేళ సమస్య జటిలమైతే మేడం దీనిపైన మళ్ళీ పైకి పంపించి అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా ఏ విధంగా సులువుతరంగా, అంటే ఇదన్నీ పైలట్ ప్రాజెక్ట్ కింద మన మండలం తీసుకున్నాం. మన మండలంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, జటిలమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని అన్నింటినీ కూడా పైకి పంపిస్తే అన్ని మళ్ళీ క్రోడీకరించి, అంటే అన్ని జిల్లాలో ఉన్న సమస్యలను ఈ సమస్యలన్నీ చూసి ఈ సమస్యలన్నీ ఒకే విధంగా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి, కొన్ని కోర్టు సమస్యలతోని, కొన్ని సాదా బైనామాతోని, ఇంకా కొన్ని అలా భూమి ఒక్కరికి ఉంటే పేరు ఒక్కరికి రావడం, భూమి మీద కాడ మనిషి ఉండకపోవడం, లేకుంటే మనిషి ఉన్న కాడ ఆయన పాస్బుక్ రాకపోవడం. సాగు మీద ఒక్కరు ఉంటారు కానీ పాస్బుక్ నాగరాజుకి వస్తుంది. రాజిరెడ్డి ఏమో భూమి మీద ఉంటాడు, దున్నుతా అంటాడు పాపం. నాగరాజు ఏమో అన్ని డబ్బులు తీసుకుంటా అంటాడు. కాబట్టి ఇటువంటి సమస్యలను కొని గ్రామంలో చెప్తారు కదా, రసీదు మసీదు అని ఎందుకన్నా గ్రామంలో అందరు చెప్తారు, అన్యాయం దొంగ నాగరాజు ఉట్టేనైనా పేరెక్కించుకున్నాడు, రాజిరెడ్డి పటేల్ భూమి అని చెప్తారు.
ఉన్నాయి సార్, చాలానే ఉన్నాయి అట్లా.
అటువంటి సమస్యను ఇక్కడనే పరిష్కరించి మీ అందరి వీలైతే మళ్ళీ ఎంఆర్ఓ గారు వచ్చి మళ్ళీ ఎంక్వైరీ చేయడం, భూమిపైకి పోయి అందరి ఆ చుట్టుపక్కల ఉన్న రైతులతోని గ్రామంలో ఇక్కడనే వేదిక మీద అడిగి నాగరాజు ఉన్నాడా మరి రాజిరెడ్డి ఉన్నాడా భూమి మీద కరెక్ట్ తీసుకొని పాస్బుక్ ధరణితో ఎవరికి వచ్చిందని దానిపైన విలక్షణంగా విచక్షణంగా మీ అందరినీ తీసుకొని తప్పనిసరిగా ఈ భూభారతి వల్ల ఎవరైతే నా రైతు అక్కలు కానీ, రైతు అమ్మలు కానీ, రైతు అన్నలు కానీ ఎవరైనా ఇబ్బంది పడి తప్పనిసరిగా ఈ యొక్క సమస్య ద్వారా, ఈ భూభారతి చట్టం ద్వారా సమస్య పోతుందని నేను భావిస్తున్నా. తప్పనిసరిగా ఆ దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అట్లనే ఈ చట్టంలో ఇంకో అవగాహన కూడా ఇచ్చారు. ఒకవేళ అధికారి ఎంఆర్ఓ లేక కింద ఉన్న అధికారి ఉద్దేశపూర్వకంగా నాగరాజు భూమి అయినా కూడా రాజిరెడ్డికి రాసిందనుకో, వారిపైన యాక్షన్ కూడా ఉంటుంది ఈసారి. అంతే కదా ఎంఆర్ఓ మేడం, అంతే కదా? ఒకవేళ ఉద్దేశపూర్వకంగా నాగరాజు భూమిని రాజిరెడ్డికి రాస్తే ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షన్లీ, అంటే క్రిమినల్ ఇంటెన్షన్ అంటారు దాన్ని. ఆ ఇంటెన్షన్ అంటే ఏదో లాభం చేకూరుతుంది నాకు అనే ఉద్దేశంగా చేస్తే దానిపైన గతంలో ఎలాంటి చర్యలు ఉండకపోయింది. పాపం కలెక్టర్ గారు కూడా వారిపైన చర్య తీసుకునే ఛాన్స్ లేకుండా వారిని ట్రాన్స్ఫర్ చేయడము లేక సస్పెండ్ చేయడము ఇటువంటి ఉండే. కానీ ఇప్పుడు అలాంటి సమస్యలు ఏమన్నా సృష్టిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది. కాబట్టి ఎవరు కూడా రైతన్నకు అన్యాయం జరగకుండా, ఎందుకంటే రైతన్నకు ఒక భరోసా భూమి అంటే ఎవరికైనా కూడా, నీకైనా నాకైనా ఎవరికైనా భూమి ఉన్నదంటే ఒక ధైర్యం ఉంటుంది అన్నట్టు. నిన్న పాపం ఒక సోదరుడు వాళ్ళ కొడుకు ఆసుపత్రి పడ్డాడు, చిన్న పిల్లాడు, 3 ఏళ్ల పిల్లాడు ఆడుకుంటూ అమ్మ నీళ్లు వేడి చేస్తే ఆ నీళ్ళ కాడికి పోయి ఆ బకెట్ నింపగానే మొత్తం ఆ పిల్లాడిని కాలిపోతే 13 లక్షల 30 లక్షలు, మొత్తం 30 లక్షలు ఆసుపత్రి వేసింది. ఒక ధైర్యం ఉన్నది, నా భూమి ఉన్నది, నా కొడుకు కంటే ఎక్కువ నా ఎకరం భూమి అమ్మి పాపం అక్కడ ఆ ఆసుపత్రిలో కట్టుకునే ధైర్యమే భూమి అనేది.
వాడు ఏమన్నా కదా.
భూమి ఉంటే ఒక ఆత్మస్థైర్యం, ఒక ధైర్యం. అంత ఏడ్చుకుంటా కూడా నా కొడుకు కంటే ఎక్కువ నా సార్ అన్నాడు. నా దగ్గరికి వస్తే తక్షణమే నేను మాట్లాడి సీఎం గారితో మాట్లాడి, సీఎం కాంప్లెక్స్ మాట్లాడి 8 లక్షలు మాఫ్ చేయించిన, 13 లక్షలు మాఫ్ చేయించిన.
ఏమను
ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రి ఇడిచిపెట్టారు, ముక్కు పిండి వసూలు చేసుకుంటారు.
పైన పక్కన నిలబడ్డారు.
అటువంటి బాధాకరమైన సంఘటనలు మనం చూస్తాం. భూమి అంటే ఒక ధైర్యం ఉంటుంది. ఎస్, నాకు భూమి ఉన్నది, నేను ఏమైనా చేయగలుగుతా, నా బిడ్డ పెళ్లి చేయగలుగుతా, నా కొడుకు ఫీజు కట్టుకోగలుగుతా, లేకుంటే నా బిడ్డలను పైకి బయటికి దేశాలకు పంపుకోగలుగుతా అనే ఒక ధైర్యం ఉన్న భూమితో సంబంధం ఒక కుటుంబానికి ఉంటుంది. కాబట్టి అలాంటి ధైర్యాన్ని మనం గత ప్రభుత్వం మనం నిర్వీర్యం చేసి ఆ ధైర్యాన్ని కోల్పోయే విధంగా చేసిండ్రు. ధరణి పేరుతోని కల్వకుంట్ల ఫ్యామిలీ లాభపడ్డంత బహుశా దేశంలో ఎవరు లాభపడలేదు. ఇది వాస్తవం. నేనేదో వారి మీద నేనేదో చెప్తున్నాను కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పెద్ద దగాకోరు మోసం ధరణి. ధరణి అంటేనే దగాకోరు. ఆ చట్టం తెచ్చి ఎన్ని వేల ఎకరాలను ఇప్పుడు వాళ్ళు పోగొట్టుకున్నారు. అత్యంత ధనవంతుడు ఎమ్మెల్యేలో ఎవడన్నాడంటే అది కల్వకుంట్ల ఫ్యామిలీ ఉన్నది. మీకు తప్పనిసరిగా తెలుస్తుంది, ఇప్పుడు కాకుండా రేపు తెలుస్తుంది మీకు. మళ్ళీ మొన్న వచ్చి మీటింగ్ పెట్టిండ్రు, మేము చాలా సత్యపూసలం, సత్యంగా మాట్లాడుతాం. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మోసాలు చేసింది, 6 గ్యారంటీలు అన్నది ఇస్తలేదు. బస్సు ఉచిత ప్రయాణం చేస్తే ఆడోళ్ళు సిగలు పట్టి కొట్లాడుకుంటున్నారు, లేదంటే వాళ్ళ కొడుకేమో డిస్కో డ్యాన్సులు చేస్తున్నారు ఆడోళ్ళని అవహేళన చేసిండ్రు మహిళలు.
ఇది స్వామి.
అదే సన్నబియ్యం ఇచ్చినాం ప్రతి పేదవాడి కడుపు. అమ్మ సన్నబియ్యం ఎంతమందికి వచ్చిందమ్మా? ఒకసారి చేయాలి, ఎంతమందికి వచ్చినాం అన్నా? అన్ని కుటుంబాలకు వచ్చింది. ధన్యవాదాలు. మీ పేదోడి కడుపు నింపేదే సన్న బియ్యం.
దేవేంద్ర
మనం వెనకట చూసిన ఆ దొడ్డు బియ్యం వస్తే అట్టనే అమ్ముకునేది. అది ఏ వద్ద ఎవరు తింటారు ముక్కపట్టిన బియ్యం, దొడ్డు బియ్యం ఎందుకని ఆ రేషన్ స్టోర్లోనే సంతకం పెట్టి అతను ఇచ్చిన పైసలు తీసుకొని, లేకుంటే దాన్ని కోళ్ల ఫామ్కో, లేకుంటే పందుల ఫామ్కో, లేకుంటే ఎక్కడనో చేపల ఫామ్కో వేసేది ఆ బియ్యం అన్ని.
డిఎన్ఏ కాదా? భాను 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 తిప్పి
కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు వెనకట నేను చూసిన డ్యూటీలు ఉన్నప్పుడు ఆ మన యూరియా బస్తాలకు లేకపోతే దానికి పోయి చెప్పులు పెట్టేది, ఎండలు నిలబడలేదు.
లైను.
ఇప్పుడు ఆ లైన్ ఇప్పుడు బియ్యాన్ని సన్న బియ్యం కోసం కడుతున్నారు. అంటే ఎంత గొప్పగా ఆలోచిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి దయచేసి ఈ యొక్క భూభారతి చట్టాన్ని మీరు తప్పనిసరిగా సమస్యలు తీసుకొచ్చి మేడం గారి ముందట మీరు ఇస్తే తప్పనిసరిగా అధికారి మొత్తం టీం అంతా కూడా మీకోసం పనిచేస్తుంది. నేను కూడా ఈ యొక్క సోదరుని వేదిక మీదకి వెళ్ళి ఇద్దరిని చైర్మన్, వైస్ చైర్మన్ చెప్తున్నా, ప్రతి చోట పోండి మీరు, నేనున్నా లేకున్నా మీరు పోండి, ఈ సదస్సులో అవగాహన సదస్సులో కూర్చోండి, కూర్చొని మన రైతులకు న్యాయం జరిగే దిశగా వారికి చెప్పండి. మన సమస్యలు ఉంటే నా దృష్టికి కూడా తీసుకురండి. ఏమైనా జటిలమైన సమస్య ఉంటే తప్పనిసరిగా రెవెన్యూ శాఖ మంత్రులతో మాట్లాడి ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఇంత చక్కటి అవకాశం కల్పించిన అధికారులందరికీ కూడా, గ్రామస్తులందరికీ, దశరథం మరి సర్పంచ్ సోదరి మాజీ సర్పంచ్ అరుణ గారికి, మహిళా సోదరి మళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై.